తెలంగాణ సీఎం సహాయక నిధికి యాభై లక్షల విరాళంగా ఇచ్చిన బాలకృష్ణ రాష్ట్రంలో అకాల వర్షాలతో నష్టపోయిన రైతులకు సహాయంగా యాభై లక్షల విరాళం ప్రకటించిన సినీ నటుడు నందమూరి బాలకృష్ణ శక్తి అవుతుందేమో అందరూ ఉన్నారని చెప్తున్నాను అనుకుంటానేమో అని ఏదైనా సొంత బాధ అని చెప్పాను ఇది ఏదైతే ఈ జగిత్యాల జిల్లా ఏదైతే ఈ కామారెడ్డి జిల్లా అలాగైతే వర్ష విభత్సానికి అతల గుత్తల పోయి ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకున్న ఎంతోమంది రైతులు వాళ్ళు పండించారు పండి పంట నేలమట్టమైంది వాళ్ళందరి కుదా భక్తిగా నేను యాభై లక్షల రూపాయలు సేమ్ రిలీఫ్ ఫండ్కి దాంతో తీరదు వాళ్ళకి ఇంకా కూడా ముందు ముందు ఎటువంటి సహాయ సౌకర్య సహాయ సహకారాలు అందించాలో దానికి ఏదో వృథా భక్తి ఇప్పుడు నేను అనౌన్స్ చేస్తున్నాను ఎందుకంటే అందరూ ఉన్నప్పుడు అయితే నా నచ్చదు అని అనౌన్స్ చేయడం హైదరాబాద్తో ఇలా అలా కాదు మా క్యాన్సర్ హాస్పిటల్ తరఫు నుంచి అయితేనేమి ఎవరెవరు అలాగే ఇంకా కూడా ఇంకా కూడా ఇంకా ముందు ముందు నా సహాయ సహకారాలు నా అభిమానులు ఉన్నారు ఎక్కడున్నా వాళ్ళు ముందుకు వెళ్తారు ముందు రంగంలోకి దిగేది నా అభిమానులు ఎటువంటి లాభాపేక్ష కోరకుండా ఇక్కడ కూడా అదే అవసరం లేదు లాభాపేక్ష ఇక్కడ మెయిన్ ప్రజలు అది తన తండ్రి గారు ఆయన ఎప్పుడు నేను చెప్పాను ఉప్పెరి కానీ లేకపోతే నేషనల్ డిఫెన్స్ ఫండ్ కానీ రాయలసీమ క్షామ నివారణ కోసమైతేనేవి కానీ సో అలా వృత్తపతి నేను ప్రస్తుతానికి యాభై లక్షలు నేను అనౌన్స్ చేస్తాను